జ్యోతిర్లింగ సహిత దివ్య దక్షిణ యాత్ర భారత్ గౌరవ పుణ్యక్షేత్రం యాత్ర రైలు సికింద్రాబాద్ నుండి ప్రారంభమైంది. ఈ పర్యటన తిరువర్ణామలై, అరుణాచలం, రామేశ్వరం, మదురై, కన్యాకుమారి, త్రివేంద్రం, తిరుచి మరియు తంజావూరుల గుండా సాగుతుంది.
జ్యోతిర్లింగ సహిత దివ్య దక్షిణ యాత్ర భారత్ గౌరవ్ పుణ్యక్షేత్ర యాత్ర రైలు సికింద్రాబాద్ నుండి ప్రారంభమైంది. ఈ పర్యటన తిరువణ్ణామలై, అరుణాచలం, రామేశ్వరం, మదురై, కన్యాకుమారి, త్రివేంద్రం, తిరుచి మరియు తంజావూరుల గుండా సాగుతుంది. telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 10 స్టేషన్లో ప్రయాణికులు రైలు ఎక్కే దిగే సౌకర్యం కల్పించబడిందని, భారత్ గౌరవ్ రైలు దక్షిణ మధ్య రైల్వేలో రైలు వినియోగదారుల నుండి భారీ స్పందన పొందాయని, ఈ యాత్రకు ప్రయాణికుల నుండి మంచి స్పందన లభిస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల నుండి రైలు ప్రయాణికులకు ప్రత్యేక అవకాశం కల్పిస్తూ టూరిస్ట్ సర్క్యూట్ రైలుగా ప్రారంభించబడింది. ఈ రైలు ఈ రోజు అనగా 2024 జనవరి 23న మరో జ్యోతిర్లింగ సహిత దివ్య దక్షిణ యాత్ర టూరిస్ట్ సర్క్యూట్ రైలు యాత్రను సికింద్రాబాద్ నుండి ప్రయాణాన్ని ప్రారంభించి దక్షిణాది రాష్ట్రాలైన తమిళనాడు మరియు కేరళలోని ముఖ్యమైన పర్యాటక ప్రదేశాలను సందర్శించడానికి అవకాశం కలుగజేస్తుంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి ఈ రైలు ప్రయాణించే రైలు యాత్రికుల్లో ఒకరైన 75 సంవత్సరాల వయసు గల హైదరాబాద్ నివాసి రఘుమార్ రెడ్డితో భారత్ గౌరవ్ రైలు ప్రయాణాన్ని ప్రారంభించింది. Indian Railways Catering and Tourism Corporation Group General Manager P Raj Kumar కూడా హాజరై 9 రోజులు సాగే ఈ జ్యోతిర్లింగ సహిత దివ్య దక్షిణ యాత్ర telangana, ఆంధ్రప్రదేశ్లోని రైలు ప్రయాణికులందరికీ జ్యోతిర్లింగ రామేశ్వరం దర్శనానికి ప్రత్యేక అవకాశం అందిస్తుంది. అదే సమయంలో ముఖ్యమైన పర్యాటక ప్రదేశాలైన తిరువణ్ణామలై, అరుణాచలం, మదురై, కన్యాకుమారి, త్రివేంద్రం, తిరుచి మరియు తంజావూరులను కవర్ చేస్తుంది. విషయం ఏమిటంటే ఈ రైలు telangana లోని సికింద్రాబాద్, కాజీపేట, వరంగల్ మరియు ఖమ్మంతో పాటు ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, తెనాలి, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట స్టేషన్లో ప్రయాణికులు ఎక్కే దిగే సౌకర్యాన్ని అందిస్తుంది.